ఇంట్లో అందరూ కూడా జరిగిన ప్రాబ్లమ్స్ గురించి అలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అప్పట్లోగా అక్కడ ఉన్న సత్య చెల్లెలు అయితే ఇలా వచ్చిన ప్రాబ్లమ్స్ అని అలా మటుమాయం అయిపోయినట్టు అనిపిస్తుంది కదా, ఇప్పుడు చక్కగా హ్యాపీగా ఉంది కదా అని అనుకుంటుంది అనమాట. సత్య ఏమో క్రిష్కి అయితే సర్ప్రైజ్ చేసి హ్యాపీ బర్త్డే క్రిష్ అని చెప్పేసి అయితే సత్య ఏమో క్రిష్కి అయితే ముద్దు పెడుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న క్రిష్ అయితే చాలా షాక్లో ఉన్నాడనమాట. ఏంటి ఇది సత్య అయినా అని చెప్పేసి అయితే దగ్గరకు వచ్చి కళ్ళలో కళ్ళు పెట్టి అయితే సత్య చూస్తూ ఉంటుందన్నమాట. అక్కడే ఉన్న క్రిష్ అయితే అసలు చాలా షాకింగ్లో ఉన్నాడు, ఇదంతా నిజమేనా నాకు సర్ప్రైజ్ చేసిందని చెప్పేసి అయితే. తననైతే స్నానం చేయించడానికి అయితే సత్య నానా కష్టాలు పడి ఒక దగ్గర కూర్చోబెట్టుకుని అయితే మంచిగా పువ్వులతో స్నానం, పువ్వుల వాటర్తో అయితే గులాబీ రెక్కలతో స్నానం చేపిస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సత్య అయితే డాబా మీద నుండి అయితే ఇంటి కిందకు వచ్చి చూసేసరికి అయితే మహాదేవి అయితే మాట్లాడుతూ ఉన్నాడనమాట. నీకు ఇంకా ఈ పని అయిపోతుంది, నువ్వు ఎప్పుడైతే నువ్వు నువ్వు చేస్తున్న పని అంతా కూడా క్రిష్కి ఎప్పుడైతే తెలుస్తుందో నీ వెర్రి మొగుడికి, అప్పుడు నీకు గట్టిగా పేలిపోతుంది, నిన్ను నీ మెడలో ఉన్న తాళిని తెంపి బయటికి విసిరేస్తాడు అని చెప్పేసి అయితే మహాదేవయ్య చాలా ఉత్సాహంతో మాట్లాడుతూ సత్యవైపు అయితే మాట్లాడుతూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న సత్య అయితే అలా చూస్తూ ఉండిపోతుంది, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు ఇతను అని చెప్పేసి అయితే, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, నేను అలా జరగనివ్వను అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.